Telugu cinema ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చాలా మంది హీరోలు వాళ్లకంటూ ప్రత్యేకమైన సినిమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్న విషయం మనకు తెలిసిందే. ఇక పవర్ స్టార్ Pawan Kalyan లాంటి హీరో తన ఎంటైర్ కెరియర్ లో తనదైన రీతిలో సత్తా చాటుకోవడమే లక్ష్యంగా పెట్టుకుని బరిలోకి దిగుతున్నారు. హరిహర వీరమల్లు సినిమా ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి సినిమాకి చాలా మంచి ఓపెనింగ్స్ అయితే వస్తున్నాయి. కానీ సినిమా టాక్ విషయంలోనే కొంతమంది కొంతవరకు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. Pawan Kalyan అభిమానులు సైతం ఈ సినిమా మీద కొంతవరకు నెగిటివ్ గా స్పందించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ సినిమా మీద Pawan Kalyan మంచి అంచనాలు పెట్టుకున్నప్పటికీ దర్శకులు మారడం వల్ల ఈ సినిమాకి భారీగా మైనస్ అయిందని చెప్పాలి. క్రిష్ కనుక ఈ సినిమాను తెరకెక్కించుంటే సినిమా బాగుండేదని చాలా మంది వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. నిజానికి Jyothi Krishnaకి దర్శకుడిగా పెద్దగా అనుభవం అయితే లేదు. ఆయన చేసిన ఒకటెండు సినిమాలు తీవ్రంగా నిరాశపరిచాయి. Pawan Kalyan లాంటి స్టార్ హీరోని హ్యాండిల్ చేయలేకపోయాడు. మరి ఏదేమైనా కూడా Krish Jagarlamudi రాసుకున్న కథ అయితే బాగుంది. మరి దాన్ని విజువల్ గా చూపించడంలో దర్శకుడు ఫెయిల్ అయిపోయాడు. ఏ సినిమా అయినా సరే బాగుండాలి అంటే అందులోని కోర్ ఎమోషన్ ని స్క్రీన్ మీద ప్రజెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఈ సినిమాలో అది మిస్ అయింది. సెకండ్ హాఫ్ చాలా స్లోగా వెళ్ళడం, సినిమా ప్రేక్షకుడిని ఏమాత్రం ఎంగేజ్ చేయలేకపోవడం సినిమాకి భారీ మైనస్ గా మారింది. చాలా రోజుల తర్వాత Pawan Kalyan నుంచి వచ్చిన సినిమా కాబట్టి అతని అభిమానులకు కొంతవరకు నచ్చుతుంది. Pawan Kalyan స్వాగ్ చూపించడంలో ఆయన మరోసారి సక్సెస్ సాధించారు. ఆయన రేంజ్ యాక్టింగ్ తో ప్రేక్షకులను మెస్మరైజ్ చేశారు. ఓవరాల్ గా సినిమాలో ఏ ఎలిమెంట్స్ అయితే ఉండాలో అవన్నీ ఉన్నప్పటికీ వాటిని పర్ఫెక్ట్ గా స్క్రీన్ మీద డెలివరీ చేయడంలో మాత్రం కొంతవరకు గాడి తప్పారు. Pawan Kalyan యాక్షన్ కొరియోగ్రఫీ కూడా చాలా బాగుంది. అప్పుడెప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ అతనికి ఇప్పుడు చాలా వరకు యూజ్ అయిందని చెప్పాలి.